ఒక్కరు కూడా ఎడ లేనే లేరు. సరే, దయచేసి అందరం లేచి మీ రెండు చేతులు పైకెత్తి ఒక్క ఐదు నిమిషాలు ఆరాధన చేసుకుందాం. అందరం లేచి చక్కగా నిలవబడి మీ రెండు చేతులు పైకెత్తి, ఫ్యాన్లు తగిలించుకోకుండా మీ రెండు చేతులు పైకెత్తి మన మధ్యలో ప్రభువు సంచారం జరిగే విధంగా. నాకు ఈ మధ్యలో గ్యాప్ కనపడింది, బాగుంటుంది అనిపిస్తుంది. మరి అది అంటే దాని కాడికి రావడానికి మనిషి ఇబ్బంది లేకుండా మీరు కూడా సర్దుకోవచ్చు కదా చివరి దాకా అవసరమైతే. ఐదు రూపాయల బిల్లు ఎవరు తీసుకోండి. సరే, మంచిది. ఎవరు పరమనసుతో ఉండొద్దు, అందరూ కూడా ప్రభువుని చూస్తూ ప్రభు నామాన్ని మహిమపరుస్తూ, ప్రభువా నీవు మా మధ్యలోకి దిగి వచ్చే దేవుడు అయ్యా, నువ్వు గొప్ప దేవుడు కనుక నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానని అందరూ కూడా ప్రభువును ప్రార్థిద్దాం, ప్రార్థిద్దాం, ప్రార్థిద్దాం. చేయండి, ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. స్తోత్రం, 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 స్తోత్రం. డాడీ కనికరించయ్యా, కనికరించయ్యా, కనికరించయ్యా అయ్యా, కృప చూపయ్యా, కృప చూపయ్యా, కృప చూపయ్యా, మహాన్నతుడా, గనుడా, స్తోత్రం, స్తోత్రం. అందరూ, అందరూ, అందరూ మేము మీ నోరులు ఎత్తి, మీ స్వరాలు ఎత్తి ప్రభువుని ఆరాధించాలి, ప్రభువుని ఆరాధించాలి, ప్రభువుని ఆరాధించాలి. ఆ పరిశుద్ధుని మన మధ్యలోకి దిగి వచ్చేలాగున, ఆ పరిశుద్ధుని మన మధ్యలోకి దిగి వచ్చేలాగున ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. డాడీ స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. ఎన్నో పాపాలు నాయనా, ఎన్నో శాపాలు నాయనా, నాయనా తెలిసి తెలియని చేసిన ఎన్నో ఘోరమైనటువంటి డాడీ పాపాలలో నుంచి నాయనా మమ్మల్ని పైకి లేవనెత్తావయ్యా. ఆ యొక్క నీటిలో ప్రభువా నీ రక్తము ద్వారా నన్ను కడిగి నా పాపాలను, నా దోషాలను నాయనా, నా పాపాలను, నా దోషాలు నాయనా నువ్వు ఆ సిలువ మీద కడిగావయ్యా. అయ్యా నువ్వు ఆ సిలువ మీద కడిగావయ్యా, నువ్వు ఆ సిలువ మీద కడిగావయ్యా. వందనాలు, వందనాలు, వందనాలు. పనికి మాలిన మా జీవితాలను, పనికి మాలిన మా జీవితాలను, మా రోత జీవితాలను, మా రోత జీవితాలను, మా రోత మా రోత జీవితాలను, మా రోత జీవితాలను, మా రోత జీవితాలను. స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా, ఏమి తెలియని మా జీవితాలలో, మా జీవితాలలో నాయనా నీవు మాత్రమే దిగి వచ్చావయ్యా, నీవు మాత్రమే దిగి వచ్చావయ్యా, నీవు మాత్రమే దిగి వచ్చావయ్యా, దిగి వచ్చావయ్యా, దిగి వచ్చావయ్యా, దిగి వచ్చావయ్యా. డాడీ కనికరించవా, డాడీ కనికరించవా, డాడీ కనికరించవా.
పరలోక పట్టణములో ప్రభువా మమ్ములను ఏర్పాటు చేయకముందే నాయనా, ఆ పరలోక పట్టణములో మమ్మల్ని ఏర్పాటు చేయకముందే డాడీ, డాడీ మమ్మల్ని నువ్వు తండ్రి అనాథ సంకల్పము చొప్పున నువ్వు మమ్మల్ని ఎరిగిన వాడివే కదయ్యా. దావీదు అంటాడు, నా తల్లి గర్భములో నేను రూపొందించబడక మునుపే నీవు నన్ను ఎరిగిన దేవుడు అంటున్నాడు కదయ్యా. ఒక్కసారి జ్ఞాపకం చేసుకో డాడీ, ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. అడగండి, అడగండి, మీ శ్రమలను బట్టి, మీ బాధలను బట్టి. ప్రభువా ఈ కుటుంబంలో అయ్యా, నా కుటుంబంలో ఈ శోధన ఉందయ్యా, నా కుటుంబంలో ఈ యుద్ధం ఉందయ్యా, నేను ఒక్కని యుద్ధం చేయలేకపోతున్నాను నాయన. ఈ యుద్ధము తండ్రి నువ్వు ఉంటేనే నేను చేయగలనయ్యా, ఈ యుద్ధము నేనుంటేనే చేయగలనయ్యా, ఈ యుద్ధము నేనుంటేనే చేయగలనయ్యా, చేయగలనయ్యా, చేయగలనయ్యా. ప్రభువా అప్పులు బాధలయ్యా, ఆర్థిక సమస్యలయ్యా, ఎన్నో శ్రమలు ప్రభువా. కుటుంబంలో తండ్రి క్షణమల్లా దినమల్లా నాయనా ఎటు చూసినా అప్పులు బాధలే కదయ్యా, ఎటు చూసినా అవమానకరమే నాయనా. అయ్యా మా జీవితాలను మార్చండి అయ్యా, మా స్థితిని మార్చండి అయ్యా, మా పరిస్థితిని మార్చండి అయ్యా. కన్నీటి వేదనతో నేను అడుగుచున్నానయ్యా, కన్నీటి వేదనతో నేను అడుగుచున్నానయ్యా. ఒక్కసారి నాయనా నా బిడ్డల చదువు విషయం కలగజేసుకయ్యా, నా బిడ్డల యొక్క చదువు విషయం కలగజేసుకయ్యా, నా బిడ్డల చదువు విషయం కలగజేసుకయ్యా. నీకు వందనాలయ్యా, వందనాలు, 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 వందనాలయ్యా. తండ్రి ఈ సంవత్సరం మేము వేసిన ఈ యొక్క పంటని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా నేనైతే తండ్రి శ్రమతో ఏడుపుతో ఆ యొక్క విత్తనమును ప్రభువా విత్తి ఉన్నానయ్యా. నేను ఆనందంతో ఆ పంట కోసులాగిన నీ కృప చూపయ్యా. అయ్యా నేను చేస్తున్న బిజినెస్ లో నాయనా ఎన్ని చేసినా తండ్రి వెనక పడి ఉన్నానయ్యా. ఎంత కష్టపడినా కానీ ప్రభువా ఫలితము శూన్యము నాయనా. ఎందుకంటే అందులో నువ్వు లేవయ్యా. అలనాడు ఇజ్రాయేలీలు నిన్ను దూరం పెట్టి ఫిలిష్తీయుల మీదకి యుద్ధముకి వెళ్ళినప్పుడయ్యా ఏమి కూడా ప్రభువా అంటలేదయ్యా, అపజయమే వచ్చిందయ్యా. నిన్ను కలిగి సేవకుని ముందు పెట్టుకొని నీ సన్నిధి చూసి నీ నామమును మహిమపరుస్తూ ఎప్పుడైతే వెళ్ళారో ఆ ఫిలిష్తీయుల మీద ఇజ్రాయేలుకి విజయం ఇచ్చిన దేవా, మా పోరాటం ఎంతో ఉంది, మేమెంతగానో నీ సన్నిధిలో నిలబడుతున్నాము. కానీ నాయన ఎటువంటి తండ్రి విజయం లేదయ్యా, ఎటువంటి తండ్రి అభివృద్ధి లేదయ్యా, మా జీవితాల్లో ఆశీర్వాదాలు లేవు నాయనా. ఇక నుంచైనా నాయనా, ఇక నుంచైనా ఆశీర్వాదాలు అయ్యా. నువ్వు మా మధ్యలో దిగిరా తండ్రి, మా మధ్యలో దిగిరా నాయనా, మాతో నివాసం ఏర్పాటు చేసుకో నాయనా. నీవు మాతో ఉంటే చాలయ్యా, నీవు మాతో ఉంటే చాలయ్యా, నీవు మాతో ఉంటే చాలయ్యా అని అడుగుదామా? అని ప్రభువుని అడుగుదామా? అయ్యా, దినము లేస్తే ఉదయకాలంలో అప్పులు తప్ప మాకేం కనపట్లేదయ్యా, మా బిడ్డల చదువుల్లో మేము కట్టలేకపోతున్నామయ్యా. ఎన్ని శ్రమలు నాయనా, లోకములో తిరుగుతున్నప్పుడు ఎన్నో అవమానాలయ్యా. నా భర్త వల్ల నాకు వేదన కలుగుతుంది, ఈ అనారోగ్యం వల్ల నన్ను వేధిస్తుంది, ఈ షుగర్ నన్ను ఎంతగానో బాధిస్తుంది. ప్రభువుని అడుగు, ప్రభు సన్నిధిలో నీ హృదయాన్ని, నీ కన్నీటిని, ప్రభు సన్నిధిలో నీ కన్నీటిని నువ్వు కార్చినట్లయితే, ప్రభువా, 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 ఈ వ్యాధులను బట్టి నీకు తండ్రి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానయ్యా. నీ చిత్తమైతే వీటిని విడుదల దయచేయ్యా. అనారోగ్యాన్ని బట్టి, మీ యొక్క పరిస్థితిని బట్టి ప్రభువును ప్రార్థన చేద్దాం, ప్రభువును ప్రార్థన చేద్దాం, ప్రభువును ప్రార్థన చేద్దాం. కనికరించవా దేవా, కనికరించవా దేవా అని ప్రభువును అడుగుదాం, అడుగుదాం, అడుగుదాం. ఆయన మన మధ్యలో ఎబినేజరుగా ఉన్నాడు, ఆయన మన మధ్యలో ఎబినేజరుగా ఉన్నాడు. స్తోత్రం, స్తోత్రం. అడగండి, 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 అడగండి. ప్రభువుని అడుగుదాం, ప్రభువుని అడుగుదాం, ప్రభువుని అడుగుదాం. స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఎబినేజరే, ఎబినేజరే, ఇంతవరకు ఆదుకున్నావు. ఎబినేజరే, ఎబినేజరే, ఇంతవరకు ఆదుకున్నావు, నన్ను ఇంతవరకు ఆదుకున్నావు, నన్ను ఇంతవరకు ఆదుకున్నావు. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధించు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్. ఆరాధన, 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 ఆరాధన.
ప్రేమించెదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో ప్రేమించెదన్ అధికముగా.